గారు వారి యొక్క సేవా కార్యక్రమాలు మదన్ గారి అనేకమైన చేస్తున్నారు ఈ దేవాలయం పరంగా. వాళ్ళ నాన్నగారు ఏదైతే పూల్చంద్ గారు పెట్టిన సంస్థ పేరు కూడా ఇందాకే జగదీష్ గారు చెప్పినట్లుగా మహదేవ ఫ్యాన్సీ. బహుశా మదన్ గారు కూడా ఎప్పుడు జీవితంలో ఆలోచించి ఉండకపోవచ్చు నాకు ఇక్కడ చైర్మన్ గా వస్తాదని. కానీ మీ నాన్నగారు దూరదృష్టితో ఎప్పుడూ ఆ శివయ్యని కొలిచారు కాబట్టి ఈరోజు మీకు అవకాశం దక్కింది, ఈరోజు మీకు వచ్చింది. ఏది ఆశించకుండా మనం ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఆ దేవుడే చూసుకుంటాడు. నేను అంటా ఉంటాను ప్రతిసారి, నేను శాసనసభ్యుడిగా ఏది ఆలోచించకుండా నిస్వార్థంగా ఒక మంచి సంకల్పంతో నేను ఒక అడుగు ముందుకు వేస్తే, నా సంకల్పం గొప్పదైతే, నా ఆలోచన గొప్పదైతే, నేను చేసే కార్యక్రమం మంచిదైతే, దానివల్ల ప్రజలకి మేలు జరిగితే ఆ దేవుడే నాతో పది అడుగులు వేయిస్తాడు అన్నది నా తాలూకు ఆలోచన. అదే ఆలోచనతో మీరు కూడా పనిచేయండి, మంచి చేయండి. మంచి చేసేవాడి మీద రాళ్ళు పడతాయి, రాళ్ళు పువ్వులుగా తీసుకోండి, విమర్శల్ని స్వాగతించండి, రాటు తేలండి, పని చేయండి. ఆ శివయ్యకి ఎప్పుడు కూడా కొలుస్తూ ఉండండి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పుష్కరాలకి ఇది చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. అలాంటి ప్రతిష్టాత్మకమైన దేవస్థానానికి మిమ్మల్ని ఎంచుకున్నాము అని అంటే అనేక విధాలుగా ఆచితూచి చేసిన కార్యక్రమం. కాబట్టి మీరు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ భక్తుల ఒక మనోభావాల్ని కాపాడుతూ అనునిత్యం శివయ్య యొక్క ధ్యానం చేసుకుంటూ ఆ భక్తితో ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు చైర్మన్ గారు మొన్ననే చెప్పారు, ఇంకెక్కడి నుంచి ఆయన నోటమ్మటే మాట్లాడతారు. మేము వేయడం వరకే అభివృద్ధి మీది బాధ్యత, మేము కమిటీ వేయడం వరకే మా బాధ్యత, తర్వాత ఏది జరిగినా మీరు బాధ్యత. అవసరమైన చోటే మేము వస్తాం, పూజ చేయడానికో దండం పెట్టుకోవడానికో వస్తాం. మంచి కార్యక్రమాలు, సాధక బాధలన్నీ మీరే చూసుకోవాలి, చెయ్యాలి. ఏదైనా నిధులు కావాలంటే పుష్కరాలకి తేవాల్సిన బాధ్యత నాది కాబట్టి తెస్తాను, మిగతా కార్యక్రమాలన్నీ మీరే చెయ్యాలని. అలాగే మదన్ గారి యొక్క స్ఫూర్తి, ఈ రేవుని కూడా అభివృద్ధి చేయాలన్నది అన్నగారి ఆలోచన. అన్నీ చేద్దాం, అన్ని ఒక ఆలోచనతో ఇక్కడ పనిచేస్తున్నాం. అలాగే మదన్ గారు చైర్మన్ అయిన వెంటనే ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో నా సోదరుడు హనుమంతుడు, హనుమంతుడు అంత బలం ఉంది మనోడికి. మదన్ గారు అయిన వెంటనే అన్నా మా మదన్కి ఇచ్చారు, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఎన్ని లక్షలైతే అన్ని లక్షలు ఆర్ఓ ప్లాంట్ పెడతానని చెప్పి సౌభాగ్య ఆప్టికల్స్ మన మదన్ గారు అలాగే బాడీ డైరెక్టర్ల ఒక కమిటీని ఆమోదం తెలుపుతూ విశ్వాసం నమ్మకంతో ముందుకొచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియచేస్తూ మరొక్కసారి.
మీ అందరినీ అలాగే అతి దగ్గరలో ఇక్కడ ధ్వజస్తంభాన్ని పునర్నిర్మాణం చేసుకునే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఆ ధ్వజస్తంభం పునర్నిర్మాణం చేయడానికి దాతగా ముందుకొచ్చిన రవిశంకర్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియచేస్తూ, ఈ యొక్క రెండు మూడు సంవత్సరాలు అక్కడ అసలు ధ్వజస్తంభమే లేదు. మనందరం కూడా ఎంతో భక్తితో కిందకి దిగిన వెంటనే ఆ ధ్వజస్తంభాన్ని మొక్కుతాం. కానీ గత